ఏలూరు జిల్లా ముసునూరు మండలం రమణక్కపేట జడ్పీ హైస్కూల్ విద్యార్థులు మాక్ అసెంబ్లీకి ఎంపికయ్యారు. పదో తరగతి విద్యార్థులు ఉప్పే దివ్యశ్రీ, ఉప్పే అనితలు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నిర్వహించే మాక్ అసెంబ్లీకి ఎంపికయ్యారు. దివ్యశ్రీ డిబేట్ పోటీలో నియోజకవర్గ విజేతగా నిలవగా, అనిత వ్యాసరచ పోటీల్లో పాఠశాల, మండల స్థాయిలో గెలుపొంది నియోజకవర్గ స్థాయిలో విజేతగా నిలిచింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగమల్లి కుమార్ ఏలూరు జిల్లా ముసునూరు నుంచి అందిస్తారు.
నియోజకవర్గం రమణక్కపేట విలేజ్లో ఉన్నాం. ఇక్కడ మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయిన ఇద్దరు విద్యార్థినిలో మనం మాటామంతి కలపటానికి వచ్చాం. వాళ్ళు జిల్లా పరిషత్ హై స్కూల్లో రమణక్కపేటలో విద్యాభ్యాసం చేస్తున్నారు. వారితో మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయిన విధానం గురించి వాళ్ళనే వాళ్ళ మాటలతో తెలుసుకుందాం. ఇద్దరు విశేషం ఏంటంటే ఒకే కుటుంబం నుంచి వచ్చిన ఇద్దరు అక్క చెల్లెలు అవటం ఇక్కడ ఇంకో విశేషం. ఇప్పుడు మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యారు కదా, ఈ విధానం ఎలా సెలెక్ట్ అయ్యారో మా ప్రేక్షకులకు కొంచెం తెలియజేయమ్మా.
మన గవర్నమెంట్ కాన్స్టిట్యూషన్ డేకి సంబంధించిన ప్రోగ్రామ్స్లో నేను స్కూల్ లెవెల్లో ఎలక్ట్యూషన్లో ఫస్ట్ రావడం జరిగింది. అలాగే మండల్ లెవెల్లో కూడా ఎలక్ట్యూషన్లో ఫస్ట్, న్యూస్వేడు స్థాయి పోటీల్లో కూడా ఎలక్ట్యూషన్లో ఫస్ట్ వచ్చాను. అలాగే క్విజ్లో సెకండ్ రావడం జరిగింది.
ఏంటమ్మా, ఏ స్కూల్ చదువుతున్నావు?
అనిత సార్, Z P H S Ramanakkapeta.
ఈ మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యావు కదా, ఏ విధానంగా సెలెక్ట్ అయ్యావు కొంచెం మా ప్రేక్షకులకి చెప్పమ్మా.
Constitution day సందర్భంగా గవర్నమెంట్ మ స్కూల్ లెవెల్, మండల్ లెవెల్, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ప్రోగ్రామ్స్ పెట్టారు. దాంట్లో స్కూల్ లెవెల్లో ఎస్ఏ రైటింగ్లో నేను ఫస్ట్ వచ్చాను. మండల్ లెవెల్లో కూడా ఎస్ఏ రైటింగ్లో ఫస్ట్ వచ్చాను. కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఎస్ఏ రైటింగ్లో ఫస్ట్ అండ్ క్విజ్లో కూడా ఫస్ట్ వచ్చాను.
ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం వారు నిర్వహించినటువంటి పోటీలని నోటిఫికేషన్ పడంగానే దీని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాను నేను. మా సోషల్ మాస్టర్ సహకారంతో, దయాకర్ మాస్టర్ సహకారంతో వీళ్ళందరినీ చక్కగా ప్రిపేర్ చేసి ఖచ్చితంగా ఆప్టిమిస్టిక్ వేలో, పాజిటివ్ వేలో పిల్లల్ని గ్యారంటీగా గెలుస్తారన్న నమ్మకంతో వాళ్ళని పట్టుదలగా చదివించేట్లు చేశాను. వాళ్ళు నా నమ్మకాన్ని నిలబెట్టారు. మరి ఇద్దరు అక్కా చెల్లెలైనటువంటి ఉప్పే అనిత, ఉప్పే దివ్యశ్రీ ఈ విధంగా సాధించడం మా పాఠశాల గర్వకారణం. నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ విధంగా సాధించినందుకు మేమందరం, గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఎస్ఏ సోషల్గా సెలెక్ట్ అయ్యి ఈ మధ్యనే మొన్న మెగా డిఎస్సిలో రావటం అనేది జరిగిందనమాట. రావటం రావటమే మనకి స్టార్టింగ్లోనే మన హెచ్ఎం గారు ఇలాంటి జన నవంబర్ ఇరవై ఆరు సందర్భంగా కాంపిటీషన్స్ అనేవి నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ పోటీల్లో ఖచ్చితంగా మన వాళ్ళు విజయం సాధించేలాగా కృషి చేయాలని మాకు చెప్పడం అనేది జరిగింది. ఆ విధంగానే కృషి చేసి వాళ్ళకి ఎన్నో ఎంతో విధ మెటీరియల్ అనేది సేకరించి మన దయాకర్ సారు, హెచ్ఎం గారు ఆధ్వర్యంలో వాళ్ళకి సప్లై చేయడం అనేది జరిగిందనమాట. వాళ్ళు ఆ మెటీరియల్ని తీసుకుని చాలా స్పోర్టివ్గా ఎలాగైనా సాధించాలి, అమరావతి స్టేట్ లెవెల్లో విజయం సాధించాలని భావించి వాళ్ళు మెటీరియల్ ప్రిపేర్ అయ్యి ఆ స్థాయిలో వాళ్ళు గెలుపొందడం అనేది చాలా సంతోషకరం. నియోజకవర్గ స్థాయిలో మూడు బహుమతులు ఉంటే మూడిట్లో రెండు మావే కావడం అనేది మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి నెక్స్ట్ లెవెల్లో ఇంకా పర్ఫార్మెన్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి నెక్స్ట్ లెవెల్లో ఇంకా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ.
ఫస్ట్ ఫస్ట్ స్కూల్ నేను జాయిన్ అవ్వడం ఇక్కడ school assistant social teacher join అయ్యి నెల కూడా అవ్వలేదు. వచ్చిన వెంటనే నా మా మీద మా హెచ్ఎం గారి నమ్మకంతో బృహత్తరమైన కార్యక్రమాన్ని మా మీద ఉంచారు. ఫస్ట్ మేము ఎంతో చాలా భయపడ్డాం, కానీ మా హెచ్ఎం గారు ఎప్పుడూ పాజిటివ్ దృక్పథంతో మమ్మల్ని ప్రోత్సహించి మీరు ముందుకెళ్ళండి, మన వాళ్ళు కొడతారు, మన వాళ్ళు వెళ్తారు, అసెంబ్లీకి వెళ్తారు, కంపల్సరీగా మీరు చెయ్యండి సార్ అని మమ్మల్ని అడుగడుగునా ప్రోత్సహించారు. అలాగే మా పిల్లలు కూడా మేము ఏ విధంగా చెప్తే ఆ విధంగా వాళ్ళు మేము అందించినటువంటి మెటీరియల్ని కానీ, హెచ్ఎం సార్ ఇచ్చినటువంటి మెటీరియల్ని కానీ, ముఖ్యంగా దయాస దయాకర్ గారు ఇచ్చినటువంటి మెటీరియల్ని కానీ వాళ్ళు చ- చాలా చక్కగా ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే వరదల్లో కూడా వాళ్ళు స్కూల్కి వచ్చి దయాకర్ సార్ గారు వాళ్ళని చాలా ప్రిపేర్ చేశారు. ముఖ్యంగా దయాకర్ సార్ గారికి ఈ కృషి వెనుక, వాళ్ళ విజయం వెనుక వారి కృషి చాలా ఉంది. అలాగే మా హెచ్ఎం గారు కూడా అడుగడుగునా పిల్లల్ని ప్రోత్సహించి, మమ్మల్ని ప్రోత్సహించి ఈ విజయాన్ని వాళ్ళు ఆ, నియోజకవర్గ స్థాయిగా అసెంబ్లీకి వెళ్తున్నారు మా పిల్లలు. దానికి ఆ, మా స్కూల్ తరపున, మా యాజమాన్యం తరపున నేను ఎంతో ఆ, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
పిల్లల్లో ఉన్నటువంటి ఆ గుణాత్మకమైనటువంటి నిగూఢమైనటువంటి శక్తులను వెల్లదీయటానికి వారు చాలా కృషి చేశారు. పిల్లల్ని కూడా ప్రోత్సహించి మరి ఎప్పటికప్పుడు కావాల్సినటువంటి మెటీరియల్ని అందిస్తూ ఆ బిట్లను కూడా మాస్టర్ కూడా హెచ్ఎం గారు కూడా అంతకుముందు సోషల్ టీచర్ అవడం వల్ల ఆయనకి సబ్జెక్ట్ మీద చాలా అవగాహన ఉంది. మంచి కమాండ్ ఆఫ్ సబ్జెక్ట్ ఉండటం వల్ల ఏమైందంటే మా అందరికీ మంచి సూచనలు సలహాలు ఇస్తూ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి దిశానిర్దేశాన్ని ప్రతిరోజు పర్యవేక్షించేవాళ్ళు. అంతేకాకుండా నేను కొత్తగా వచ్చినటువంటి సోషల్ టీచర్స్ ఇద్దరిని కూడా మొబిలైజ్ చేసి ఆ పిల్లలకి మంచి కుడి ఎడం ప్రక్కల ఉండి నడిపించడానికి వాళ్ళు కృషి చేశారు. నా వంతుగా కూడా నేను ఇప్పటివరకు మన అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున ఏపీ గవర్నమెంట్ వికసిత భారత్గా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానాన్ని చేస్తూ దాన్ని ప్రస్తావిస్తూ మన ఆంధ్రప్రదేశ్లో బెగ్గింగ్ని నిషేధిస్తూ వచ్చినటువంటి ఆ జీవోను కూడా ఉటంకిస్తూ వీరి విధంగా పోటీల్లో పాల్గొన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా నియోజకవర్గ స్థాయిలో కూడా మంచి గట్టి పోటీ ఇచ్చారు. ఇందాక హెచ్ఎం గారు చెప్పినట్టుగా వాళ్ళిద్దరూ వాళ్ళకి వాడే పోటీ అయ్యి నియోజకవర్గంలో కూడా ఇద్దరికి సమానమైనటువంటి పాయింట్స్ రావడం, మరి ఆ తర్వాత కూడా టై బ్రేక్లో కూడా వాళ్ళే మళ్ళీ ఫస్ట్ సెకండ్గా వచ్చి మరి నూజివీడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి రేపు అమరావతిలో జరిగేటువంటి అసెంబ్లీ యొక్క సచివాలయ స్థాయిలో కూడా జరిగే పార్టిసిపేట్ చేయడానికి వారిద్దరికి అవకాశం ఇచ్చినందుకు మేమెంతో సంతోషంగా ఉంది. అలాగే మా పాఠశాల విద్యార్థులుగా ఉండడం మాకు ఎంతో గర్వకారణం. ఇందులో మా హెచ్ఎం గారి కృషి అందరూ ఉందని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.